Hello guys, welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
Corona ఇప్పుడు స్ప్రెడ్ అయిపోతుంది సార్. ఫోర్టీన్ ఇయర్స్ పాపకి వచ్చిందని తెలుస్తుంది. దీని గురించి మీరు ఏమైనా చెప్తారా సార్?
యా, హైదరాబాద్లో నీలోఫర్ హాస్పిటల్లో ఒక పాపను తీసుకొచ్చారు ఈరోజు మార్నింగ్. ఆ పాపకు మామూలుగా ఫీవర్ అది ఉంది, కానీ అక్కడ డాక్టర్కి ఎందుకో అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి కోవిడ్ టెస్ట్ చేస్తే ఆ అమ్మాయికి కొత్త వేరియంట్ జేఎన్ వన్ అనే వేరియంట్ ఉన్నట్టుగా బయటకు వచ్చిందన్నమాట. దీంతో ఒకసారిగా కంగారు అయింది. హైదరాబాద్లో ఫస్ట్ టైం పద్నాలుగు నెలల పాపకు రావడం. ఎందుకంటే జనరల్గా చూసుకున్నప్పుడు ఓవరాల్గా ఇప్పటి వరకు పంతొమ్మిది కేసులు ఉన్నాయని చెప్తున్నారు తెలంగాణలో. అందులో పదహారు హైదరాబాద్లోనే ఉన్నాయి. అయితే ఒక సంస్థ లోకల్ సర్కిల్స్ అనే ఒక సంస్థ సర్వే చేసింది. అసలు ఎంతమందికి ఈ లక్షణాలు ఉన్నాయి, ఎంతమంది ఆ లక్షణాలు ఉన్నవాళ్ళు టెస్ట్ చేసుకుంటున్నారు. షాకింగ్గా తొమ్మిది మందికి లక్షణాలు ఉంటే ఒక్కరు మాత్రమే టెస్ట్ చేసుకుంటున్నారు. అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రోగులు టెస్ట్ చేసుకోవట్లేదు. కాబట్టి ఇప్పుడు పంతొమ్మిది కేసులు అనేవి గవర్నమెంట్ చెప్తున్న లెక్క, కానీ చాలా ఎక్కువ కేసులు ఉండే అవకాశం ఉందనేది ఈ సంస్థ చెప్తా ఉంది. ఎందుకంటే జనాలు అలవాటు అయిపోయింది, మాకు తెలుసులే అన్నట్టుగా how to treat అనేది. రెండు మూడు సర్కిల్లో నుంచి బయటకు వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది కరోనా గురించి. అందుకని టెస్ట్లు అనవసరం అన్న అభిప్రాయం ఏర్పడింది. కానీ ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే చేసుకుంటేనే అసలు దీని స్ప్రెడ్ ఎలా ఉంది, దాని తర్వాత ఈ చేసుకున్న శాంపుల్స్ని జిమ్ జినోమ్ సీక్వెన్స్ అంటారు. జినోమ్ సీక్వెన్స్ చేయడానికి పూణేకి పంపిస్తుంది గవర్నమెంట్. అక్కడ జినోమ్ సీక్వెన్స్ చేస్తారు. అంటే దీని స్ప్రెడ్ ఎలా ఉందో ఒకటి, తర్వాత how dangerous it is అనేది తెలుసుకోవాలి. అంటే దీంట్లో మ్యుటే మ్యుటేషన్స్ ఏమన్నా చేంజ్ ఉందా, మారుతుందా, ఇవన్నీ గమనించాలి. అందుకని మనకేదో ఇది డేంజర్ కాదు అనే అభిప్రాయం ఉండడం అంటే అర్థం క్యా కేర్లెస్గా ఉండమని కాదు. రెండోది ఏంటంటే పబ్లిక్ హెల్త్కి సంబంధించిన మెజర్స్ తీసుకోవాలంటే గవర్నమెంట్ దగ్గర ప్రాపర్ డేటా అవసరం. ఆ డేటాకు కూడా ఇది పనికొస్తుంది అనమాట, టెస్టులు చేసుకోవడం అనేది. సో ఇదో ప్రాబ్లం ఇప్పుడు ఇండియాలో. యాక్చువల్గా తీసుకుంటే WHO ఏం చెప్పిందంటే ఈ జేఎన్ వన్ అనే వేరియంట్ని వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనే విఓఐ అంటారు. It is a variant of interest అని దీని గురించి చెప్పింది. అంటే అర్థమైందంటే దీనిని అబ్జర్వేషన్లో ఉంచాలి. ఇప్పటికైతే చాలా దాదాపు ముప్పై ఎనిమిది దేశాల్లో ఈ వేరియంట్ కనబడింది. అయితే ఇప్పటి వరకు ఉన్న డేటా ప్రకారం ఇది డేంజరస్ అయితే కాదు, అంటే డెత్ రేటు దీంట్లో ఎక్కువ ఉండే అవకాశం లేదు, డేంజరస్ అయితే కాదు. ఇది ఒమిక్రాన్ వేరియంట్స్లో ఇది ఒక వేరియంట్ జేఎన్ వన్ అనేది. కాకపోతే ఏంటంటే దీన్ని అబ్జర్వ్ చేయాలి, స్టడీ చేస్తుండాలి, కాషస్గా ఉండాలి అనేది WHO చెప్పింది. అయితే మన ఇండియాలో చెప్తున్నది ఏంటంటే I C M R, Indian Council of Medical Research, ఈ సంస్థలు దీని మీద స్టడీ చేస్తున్నాయి. వీళ్ళు కూడా చెప్తున్నది ఏమంటే జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే ఈ మ్యుటేషన్కి ఉండే ఒక లక్షణం ఏంటంటే ఫాస్ట్ గ్రోయింగ్, స్పీడ్గా స్ప్రెడ్ అవుతుంది. రెండవది ఇమ్యూనిటీ పవర్ని ఇది బ్రేక్ చేస్తుంది. ఆల్రెడీ మీకు ఇమ్యూనిటీ స్ట్రాంగ్గా ఉంటే ఓకే, వీక్గా ఉంటే ఇది బ్రేక్ చేసుకుని వెళ్ళిపోతుంది, సరిపోదన్నమాట. సో ఆ లక్షణం దీనికి ఉంది. అయితే ఇప్పటివరకు టెస్ట్ చేసిన దాని ప్రకారం ఇతర దేశాల్లో కూడా ఇదే చెప్పారు, WHO కూడా ఇదే చెప్పింది, ఇమ్యూనిటీని బ్రేక్ చేసే లక్షణం ఈ వేరియంట్కి ఉందని. కాకపోతే ఈ వేరియంట్ ఇప్పుడు how dangerous ఇది, మనం ఏం చేయాలి అనే ప్రశ్నలు ఎక్కువ మందికి ఉన్నాయి. ముఖ్యంగా టెన్ ఇయర్స్ లోపు పిల్లల మీద దీని ప్రభావం ఎంత ఉంటుంది, సిక్స్టీ ఇయర్స్ తర్వాత ఉన్న ఏజ్డ్ పీపుల్ మీద ఎలా ఉంటుందనే ప్రశ్నలు ఎక్కువ వస్తున్నాయి. ఇప్పటి వరకు మన సైంటిస్టులు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు చెప్తున్నది ఏమంటే వరి అయితే కావాల్సిన అవసరం లేదు, ప్యానిక్ అంటారు కదా, విపరీతంగా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు ప్రస్తుతానికి. లైక్లీ అన్నారు వాళ్ళు, లైక్లీ ఇది డేంజరస్ కాదంటున్నారు. ఎందుకంటే ఎవరు కూడా నిర్ధారణగా చెప్పలేరండి వేరియంట్స్ ఎలా అవి రూపాంతరం చెందుతాయని. అందుకని ఇప్పుడు పిల్లల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది తెలుస్తుంది. చైనాలో కూడా ఆ మధ్య మనం కూడా చెప్పుకున్నాం, చైనాలో కొన్ని నగరాల్లో హాస్పిటల్స్ అన్నీ కూడా, పీడియాట్రిక్ హాస్పిటల్స్ అన్నీ కూడా పిల్లలతో నిండిపోయినాయి. సో ఇది కానీ చిన్నపిల్లలకి కానీ వ్యాపిస్తే మాత్రం స్ప్రెడ్ విపరీతంగా ఉండే అవకాశం, ఎందుకంటే వాళ్ళల్లో ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది, అట్లాగే ఏజ్డ్ పీపుల్. అందుకని వీళ్ళు సూచిస్తూ ఉండేది ఏమంటే చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్ ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి, ఆ హైజీన్ ఫాలో కావడం, వాళ్ళకి ఫుడ్ అది మంచిగా ఉడకబెట్టింది అదే అట్లాంటిది ఇవ్వడం, వేడి చేసింది ఇవ్వడం, క్లీనింగ్ చేయడం, అట్లాగే మాస్కులు వేసి స్కూళ్ళకి పంపించడం, ఈ ఎవరికైనా క్లాసులో ఉందని తెలిస్తే ఇమ్మీడియట్గా వీళ్ళ దృష్టికి తీసుకురమ్మని చెప్పడం. వీళ్ళకేమన్నా అటువంటి లక్షణాలు లక్షణాలు తీసుకుంటే సాధారణమైన ఫ్లూకి ఏ లక్షణాలు ఉంటాయో అవన్నీ దీనికి ఉంటాయన్నమాట. అటువంటి లక్షణాలు ఏమన్నా మన పిల్లలకు ఉన్నప్పుడు స్కూల్కి ఇన్ఫామ్ చేసి వాళ్ళని పంపించకుండా ఐస్ ఐసోలేట్ చేయడం అనేది కూడా ఇంపార్టెంట్ అనేది చెప్తున్నారు. యాక్చువల్గా ఇప్పుడు కేరళలో గవర్నమెంట్ ఒక ఆర్డర్ కూడా ఇష్యూ చేసింది. అదేంటంటే స్కూళ్ళల్లో కంపల్సరీ మాస్కులు పిల్లలకి. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో కూడా దీన్ని సమీక్షిస్తుంది. ఎందుకంటే ఈరోజు నీలోఫర్లో వచ్చింది కదా, ఈ కేసులను బట్టి ఇక్కడ కూడా స్కూళ్ళల్లో కంపల్సరీ చేసే అవకాశం ఉంది. కంపల్సరీ చేయకపోయినా కూడా కొన్ని స్కూల్స్ వాలంటరీగా వాళ్ళే మాస్కుల్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో ఏదేమైనా ఇది మళ్ళీ పెరిగి మళ్ళీ మాస్కులు మళ్ళీ లాక్డౌన్లో వస్తుందా అనే ప్రశ్న ప్రశ్నలు వస్తున్నాయి. లాక్డౌన్ అయితే ఇమీడియట్గా అవసరం పడదు, కానీ మాస్కులు అయితే కంపల్సరీ వేసుకోవడం మంచిది అని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా భయపడేది ఏంటంటే వింటర్ కంట్రీస్ని WHO కూడా హెచ్చరించింది. ఏ ఏ దేశాల్లో వింటర్ అప్రోచ్ అవుతుందో ఆ దేశాలు జాగ్రత్తగా ఉండమని WHO చెప్పింది. ఎందుకంటే వింటర్లో ఆల్రెడీ రెస్పిరేటరీ సిస్టమ్ వీక్గా ఉంటుంది, మనం ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా కొంత వీక్ అవుతుంది, ఈవెన్ బోన్స్ అవి కూడా బలహీనపడతాయి. కాబట్టి వింటర్ దీంట్లో ఇది అటాక్ చేసే అవకాశం ఉంది. అందుకని వింటర్ కంట్రీస్ మోర్ కాషియస్గా ఉండమని చెప్తున్నారు. బట్ ఇప్పుడు మనకున్న ప్రాబ్లం ఏంటంటే అయ్యప్ప స్వాములు, నిన్న కూడా మాట్లాడుకున్నాం, కేరళలో వాళ్ళు బ్యాన్ చేద్దామన్న ఆలోచన కూడా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు నుంచి ఎక్కువ వ్యాపిస్తుందని చెప్తున్నారు. ఆల్రెడీ వేరే రాష్ట్రాలు కేరళ నుంచి వ్యాపిస్తుందని దాదాపు ఇప్పుడైతే మూడు వేల కోస్ కేసులు ఉన్నాయి. అందులో ఆరు వందల నలభై నిన్ననే వచ్చాయని చెప్తున్నారు. ఇందులో రెండు వేల పైన కేరళలోనే ఉన్నాయి. ఇప్పుడు అక్కడ అయ్యప్ప స్వాములు ఇరుముళ్ళు తీసుకుని వెళ్ళి అక్కడ ఆ క్రౌడ్లంతా కలిసి అక్కడ ఎవరికి ఏ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో ఎవరికి తెలీదు. సో అలాంటి వాళ్ళతో కలవడం వల్ల వాళ్ళు they are they will become carriers, వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ అంటించే అవకాశాలు కనబడుతున్నాయి. అందుకని ఇక్కడ కూడా గవర్నమెంట్స్ డైలీ అన్ని chest hospital, fever hospital, Gandhi hospital అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అందరూ కాషస్గా ఉన్నారు, టెస్టులు చేస్తున్నారు. సో నిన్న కూడా ఐదు వందల ఎనభై టెస్టులు ఎన్నో చేశారు. సో ఈ క్రమంలో ఏంటంటే జాగ్రత్తగా ఉండడం ఒకటి, ఇండివిజువల్స్ కొంత ఇమ్యూనిటీ పవర్ పెంచుకునే ఫుడ్ అవి తినడం, వేడి నీళ్ళు తాగడం, ఈ చేతులు కడుక్కోవడం, ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మాస్క్ కూడా వేసుకోవాలనేది చెప్తున్నారు. బట్ ప్యానిక్ అయితే అవ్వద్దు అనేది ఇప్పటి వరకు ఉన్న ఇన్స్ట్రక్షను. కానీ ఇది ముఖ్యంగా పిల్లలు అండ్ ఏజ్డ్ వాళ్ళు, ఈ రెండు గ్రూప్స్ మాత్రం జాగ్రత్తగా ఉండడం అవసరం.
కానీ సార్, ఇప్పుడు అన్ని చోట్లల్లో అంత సెక్యూర్గా ఉండడం, స్కూళ్ళల్లో ఇప్పటివరకు జనాల్లో కూడా ఉండడం, మాస్కులు పెట్టుకొని తిరగడం అలా ఎక్కడా కనిపించట్లేదు కదా మనకి.
యా యా
దాని గురించి మీరేమంటారు?
అదే ఇంకా జనంలోకి అది వెళ్ళలేదు, ఇప్పుడిప్పుడే వెళ్తుంది. కొద్దిగా వెళ్తే భయం పెరిగితే కానీ అది చేయరు, ఫాలో గారు అది.